యావండి, మా అన్నయ్య కొడుకు శంకరం రేపొస్తున్నాడండి. సెలవులు అన్నాళ్ళుండి సరదాగా మనతో గడిపి వెళ్ళిపోతాళ్లేండి.
అన్ని రోజులు మన ఇంట్లో ఎందుకు? చాలా ఖర్చు కదా, పైగా డబ్బులు దండగా. నువ్వు శంకరం వచ్చాక చెప్పు, మనం అమ్మవారి పండలకు వేరే ఊరికెళ్ళాలని.
రామాపురమని ఒక పల్లెటూరు ఉండేది. అందులో సుందరయ్య, సుశీలమ్మ అని భార్యాభర్తలు ఉండేవాళ్లు. సుందరయ్య వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. సుందరయ్యకు ఒక చిన్న జీడి మామిడి తోట కూడా ఉండేది. వేసవికాలంలో పగలంతా జీడి మామిడి తోట కాపుకి సుందరయ్య వెళ్ళేవాడు. ఇక సుందరయ్య చాలా పీనాసి. ఎంత పీనాసంటే తన భార్య తోట కావలిగా సుందరయ్య వెళ్తున్నాడని సద్దన్నం కట్టిస్తానంటే వద్దని కింద పడిపోయిన మామిడి పళ్ళు ఏరుకుని తినేస్తాను అనేవాడు. ఒకరోజు సుందరయ్య భార్య సుశీలమ్మకి వాళ్ళ అన్నయ్య ఉత్తరం రాస్తాడు. ఏమనంటే వేసవి సెలవులకి తన కొడుకు శంకరం రామాపురం వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటాడు అని. యావండి, మా అన్నయ్య కొడుకు శంకరం రేపొస్తున్నాడండి. సెలవులు అన్నాళ్ళుండి సరదాగా మనతో గడిపి వెళ్ళిపోతాళ్లేండి.
అన్ని రోజులు మన ఇంట్లో ఎందుకు? చాలా ఖర్చు కదా, పైగా డబ్బులు దండగా. నువ్వు శంకరం వచ్చాక చెప్పు, మనం అమ్మవారి పండలకు వేరే ఊరికెళ్ళాలని.
ఊరుకోండి, మనకెలాగో పిల్లల్లేరు. శంకరం వచ్చి ఉంటే సరదాగా ఉంటుంది కదా. మీరు తోట పనికెళ్ళినప్పుడు మీకు సహాయంగా కూడా ఉంటాళ్లేండి
ముందు నేను చెప్పినట్లు చెయ్యి. సర్లే, వడ్డించు
అని చిరాకుతో అంటాడు. రెండ్రోజులు పోయాక సుశీలమ్మ అన్న కొడుకు శంకరం వస్తాడు. సుశీలమ్మ ఎంతో సంబరపడిపోతుంది. పిండి వంటలు చేసి పెడుతుంది. ఇదంతా చూసి సుందరయ్య డబ్బులు ఖర్చయిపోతాయని చాలా ఆలోచించి ఒక ఉపాయం చేస్తాడు. అదేంటంటే,
శంకరం, మన పక్కతోటి యజమాని నా స్నేహితుడు కృష్ణాపురం వెళ్తున్నాడంట. నువ్వు అలా ఇంట్లో ఉండడమే కదా, నాతో పాటొచ్చి నువ్వు ఆ పక్క తోడు చూసుకుందువు గాని నేను మన తోట చూసుకుంటాను. సరే మావయ్య, మీరు చెప్పినట్లే నేనొస్తాను.
యావండి, పిల్లాడు సరదాగా నాలుగు రోజులు వేసవి సెలవులు గడుపుదామని వచ్చాడు. మీరేమో తోటగాయమని అడుగుతున్నారు. శంకరం వాళ్ళ మావయ్యతో తోటకాయడానికి వెళ్ళి అక్కడికొచ్చిన పిల్లలతో గోలీకాయలాడుకుంటూ అత్తకట్టిన పిండి వంటలు తింటూ సరదాగా గడిపేస్తాడు. పిల్లలతో కర్రాబిళ్ళ, చెట్లెక్కడం, ఈత కొట్టడం చేస్తూ తోట సంగతి మర్చిపోతాడు.
ఐదు రోజులు పోయాక సుందరయ్య స్నేహితుడు కృష్ణాపురం నుంచి వచ్చేస్తాడు. వచ్చాక తన తోటకెళ్ళి చూస్తాడు. చూసేసరికి ముగ్గిన మామిడి పండ్లన్నీ తెంపేసి కనిపిస్తాయి. అతను వెంటనే సుందరయ్యని కలిసి,
సుందరయ్య, నిన్ను నమ్మి నా తోట అప్పజెప్పి వెళ్ళానయ్యా. నువ్వు నీ తోటను జాగ్రత్తగా చూసుకున్నావు. నా తోటేమో గాలి కొదిలేశావు. నా మామిడి చెట్లు కాపంతా పోయింది. ఇప్పుడు దీనికి పరిహారం నువ్వే చెల్లించాలి. నా బాల్యమిత్రుడివి అని నిన్ను నమ్మి వెళ్ళాను చూడు, వచ్చేసరికి ఇలా చేశావు. నువ్వు ఐదు రోజులు తోట కాయమని చెప్పావు. నేను నా మేనల్లుడు శంకరాన్ని తోట కాసేలాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచాను. మరి ఏం జరిగిందో నాకైతే సంబంధం లేదు.
ఇద్దరి మధ్య మాటా మాట పెరుగుతుంది. అలా నలుగురు చుట్టూ చేరుతారు. అప్పుడు ఒకతను
పదండి, మనం జమీందార్ గారి దగ్గరికి వెళ్దాం. ఎవరిది తప్పో తేలుస్తారు. అంతేగాని మీరిరువురు గొడవ పడకండి.
అని అంటాడు. సుందరయ్య, రామారావు ఇద్దరూ ఆ ఊరి జమీందారు గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి జరిగిందంతా వివరిస్తారు. అప్పుడు జమీందారు
మీ ఇరువురు చెప్పిందంతా విన్న తర్వాత తప్పంతా సుందరయ్యదే. ఎందుకంటే రామారావు తన తోటను జాగ్రత్తగా చూసుకోమని సుందరయ్య నీకు అప్పజెప్పి పోయాడు. కాని నువ్వు నీ మేనల్లుడు ఆ శంకరం, ఆ చిన్నపిల్లాడికి నువ్వు తోటని కావలిగా ఉండమని అప్పచెప్పావు. అయినా చిన్నపిల్లవాడు వేరే ఊరి నుండి వచ్చాడు అని కూడా నువ్వు ఆలోచించలేదు. అలా చెయ్యలేదు సరికదా, రోజుకి ఒక్కసారి కూడా రామారావు తోట ఎలా ఉందో చూడ్డానికి వెళ్ళలేదు. ముందే ఒప్పుకోకుండా ఉండాలి. అంతేకాని ఒప్పుకున్న తర్వాత ఇలా చేయడం తప్పు సుందరయ్యా. అందుకే ఈ విధంగా జరిగింది కాబట్టి నువ్వు రామారావు కోల్పోయిన మామిడి కాపు తాలూకా డబ్బులు ఇవ్వవలసిందే
అని తీర్పు చెప్పాడు. ఇక చేసేదేమీ లేక సుందరయ్య లబోదిబోమంటూ ఆ డబ్బులు చెల్లించి ఇంటికొస్తాడు. ఇంత జరిగినా సుందరయ్యలో మాత్రం మార్పేరాదు. అప్పుడు సుందరయ్య
ఈ శంకరం వల్లే మన డబ్బులన్నీ కట్టాల్సొచ్చింది. ఎంతో కష్టపడి ఎంతో జాగ్రత్తగా కూడబెట్టి దాచుకున్న ఈ డబ్బులు ఇలా గంగల పాలయ్యాయి.
అని కోపంతో తన భార్యని తిడతాడు. చిన్న పిల్లవాడని ఆ తోట కాపలాకి తీసుకెళ్లకండి అని చెప్పి చిలక్కి చెప్పినట్టు చెప్పాను. ఎన్నారా ఇప్పుడు నన్ను తిడుతున్నారు. అందుకే అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలంటారు. ఎప్పుడు పీనాసిగా ఆలోచిస్తూ డబ్బులు కూడబెడదామని ఆలోచించారు తప్ప చిన్నపిల్లాన్ని ఇబ్బంది పెడుతున్నామని ఆలోచించలేదు. అందుకని ఇలా జరిగింది.
కొన్ని రోజుల తర్వాత శంకరానికి సెలవులైపోయాయని వాళ్ళ అమ్మానాన్న దగ్గరికి బయలుదేరెళ్ళిపోతాడు. సుందరయ్య రామారావుకి కట్టిన డబ్బులు ఎలాగైనా వసూలు చేయాలని ఆలోచన మీద సరిగ్గా పడుకోనే పడుకోడు, సరిగ్గా తినను కూడా తినడు. సుశీలమ్మ అది గ్రహించి, ఎందుకండి వదిలేయండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అనవసరంగా ఆలోచిస్తూ అని అంటుంది. ఒకరోజు సుందరయ్య రామారావుతో ఏమీ జరగనట్టు మళ్లీ మామూలుగా అభిమానంగా సరదాగా మాట్లాడతాడు. రామారావు తన స్నేహితుడు మారాడని ఎంతో సరదాపడి సుందరయ్య మాటల్ని నమ్మేస్తాడు. రామారావు,
ఈ సంవత్సరం నువ్వు నేను పక్క ఊర్లో జరిగే జాతరకి నీ సైకిల్ మీద వెళ్ళొద్దామా సరదాగా? మనిద్దరం కలిసి చాలా నాళ్ళయింది.
అందుకు రామారావు,
సరే సుందరయ్య, అలాగే వెళ్దాం. నాకు కూడా మనం ముందుట్లా కలిసి ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. నువ్వు కొబ్బరి చెక్కి కోసం గోల చేసి ఏడ్చి మరీ కొనిపించుకునేవాడివి. <laughs> నీకు అన్నీ చాలా బాగానే గుర్తున్నాయి.
ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సుందరయ్య తన భార్యతో ఇలా అంటాడు.
ఏమే, నేను ఆ రామారావుతో కలిసి పక్క ఊళ్ళో జాతరకి తన సైకిల్ మీద ఎళ్ళొస్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఒక్కతివే కదా అని ఆ ఊరగాయ నంచుకొని అన్నం తినే, మళ్ళీ ఎందుకు వండుకోవడం?
అబ్బో సంబరం, ఏంటో ఏ ఊరు ఈ పండగ వచ్చిందో, మీరు జాతర చూడ్డానికి వెళ్తున్నారా? మంచిది మంచిది, మీరు మీ పేనాసితనం, నేను ఊరగైతే తినేయాలా? సరేలేండి, మీరు నా తిండి గురించి తర్వాత ఆలోచిద్దురు గాని ప్రశాంతంగా వెళ్ళిరండి ముందు.
మరి ఏంటంటున్నావు? నేనేమైనా తెలివి తక్కువ వాడినా? ఆ రామారావు నా దగ్గర కట్టించుకున్న డబ్బులన్నీ ఖర్చు పెట్టిద్దామని వెళ్తున్నానే, అంతేకాని నా డబ్బులు తగలబెట్టడానికి కాదు. నీకు శ్రమ ఎందుకనే వండుకోవద్దన్నాను అంతే.
ఓరి దేవుడా, నీ బుర్రలో ఇంత పాడాలోచన ఉందా? అదే గదా ఒక్కసారి ఏందబ్బా మీలో ఇంత మార్పొచ్చిందా అని అనుకుంటున్నాను.
ఇంకా మాటలాపి త్వరగా వంట చెయ్యి. తినేసి పడుకొని తెల్లార లేచి రామారావుతో కలిసి జాతరకెళ్ళాలి.
మరుసటి రోజు తెల్లవారే సుందరయ్య, రామారావు ఇద్దరు కలిపి పక్క ఊర్లో జాతరకి రామారావు సైకిల్ మీద ఇద్దరు కలిసి సరదాగా బయలుదేరతారు. కొంత దూరం రామారావు సైకిల్ తొక్కుతాడు. కాసేపయ్యాక సుందరయ్య తొక్కుతాడు. ఇద్దరు జాతరకు వెళ్తారు. జాతరంతా కూడా చూస్తారు. ఎంతో సరదాగా గడుపుతారు.
సుందరయ్య ఎక్కడ కూడా తన జోబీ నుంచి ఒక్క రూపాయి కూడా బయటకు తీయడు. రామారావు అది కనిపెట్టేస్తాడు
ఈ సుందరయ్యకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి
అని అనుకుంటాడు. సుందరయ్యకున్న పీనాసి బుద్ధిని ఎలాగైనా వదిలించాలని అనుకుంటాడు. అలా అనుకోని సుందరయ్య దగ్గరికెళ్తాడు. వెళ్ళి,
ఓ సుందరయ్య, ఇక్కడ సైకిల్ ఉంచుతున్నాను, కాసేపు చూడు. నేనిప్పుడే ఆ దుకాణం దగ్గరికి వెళ్ళి కొమ్ము శనగలు ఖర్జూరాలు కొనుక్కొనొస్తాను
అని అంటాడు.
సరే రామారావు, ఎల్లు, నీకేం భయం లేదులే, నేనున్నాను కదా. నీ సైకిల్ నేను జాగ్రత్తగా చూసుకుంటానులే
అని చెప్తాడు.
మీ చెల్లికి కూడా ఇష్టం, మా ఇంటి కోసం కూడా ఖర్జూరాలు తీసుకురా.
కాసేపటికి వాళ్ళ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు సుందరయ్య దగ్గరికి వచ్చి
ఏం సుందరయ్యో, బాగున్నావా? నువ్వు జాతరకొచ్చావా? పెద్ద వర్షమే పడుతుంది, నమ్మలేకపోతున్నాం
అని వేళకోళమాడుతారు. సుందరయ్య అలా వాళ్ళ మాటల్లో మునిగిపోతాడు. ఇంతలో రామారావు అదే అదునుగా తన సైకిల్ తీసుకొని వేరే దగ్గర ఆ ఊరిలో వాళ్లకు తెలిసిన వాళ్ళింట్లో దాచేస్తాడు. కాసేపు పోయాక సుందరయ్య దగ్గరికి వస్తాడు. అప్పటికే సైకిల్ కనిపించక సుందరయ్య జాతర మొత్తం వెతికేస్తుంటాడు
సుందరయ్య, నా సైకిల్ ఏది? పద, వేలవుతుంది, మనిద్దరం మన ఊరు బయలుదేరి వెళ్ళిపోదాం
అని అంటాడు.
నేను అదే వెతుకుతున్నాను రామారావు, నువ్వు తీసుకెళ్ళలేదా? ఇక్కడ లేదే మరి
అని అంటాడు.
హా, నీకు చూడమని కదా నేను చెప్పింది, మరి నేనెలా తీసుకెళ్తాను? నన్ను తీసుకెళ్ళావంటావేంటి? నువ్వే నా సైకిల్ దొంగతనం చేసావు. మర్యాదగా ఎక్కడ దాచావో చెప్పు, లేదా జమీందారు గారి దగ్గరికి వెళ్దాం
అని అంటాడు.
అయ్యయ్యో, నేను జాగ్రత్తగానే చూసుకున్నానబ్బా, ఏమైందో అర్థం కావడం లేదే. ఎందుకు ఈ గొడవ? ఇద్దరం కలిసి మన ఊరు జమీందారు దగ్గరికి వెళ్దాం పదా.
ఇద్దరూ వాళ్ళ ఊరి జమీందార్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు జమీందారు,
సుందరయ్య, నీకు జాగ్రత్తగా చూసుకోమని రామారావు సైకిల్ అప్పచెప్పాడు గాని నువ్వు పోగొట్టావు కాబట్టి నువ్వు ఆ సైకిల్ ఖరీదు డబ్బులు రామారావుకి ఇవ్వు
అని తీర్పు చెప్తాడు. సుందరయ్య లబోదిబో అనుకుంటూ ఆ డబ్బులు చెల్లిస్తాడు. తాను ఒకటి తలిస్తే ఇంకోటి జరిగిందని ఎంతో బాధపడతాడు. ఆ జాతరలో రామారావుతో డబ్బులన్నీ ఖర్చు పెట్టించాననే ఆనందం ఆవిరైపోతుంది. ఎందుకంటే దానికి పది రెట్ల డబ్బులు రామారావుకి ఇస్తాడు.
సుందరయ్యేమో కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికెళ్తాడు. జరిగిన విషయమంతా భార్యకు చెప్తాడు. మీకు మంచి పని జరిగింది, తగిన శాస్తి జరిగింది. మీ పిసినారితనం వల్లే ఇలా అయ్యింది. ఎన్నిసార్లు చెప్పాను మరీ అంత పీనాసితనంగా ఆలోచించొద్దని. ఎప్పుడైనా నా మాట విన్నారా? ఇప్పుడు అనుభవించండి. ఇక నుండైనా ఈ పీనాసితనం మానండి.
సరేలే, ఇక నుండి ఈ పీనాసితనం వదిలి మామూలుగా జీవిస్తాను. బాగానే బుద్ధొచ్చింది, నువ్వు చెప్పినట్లే వింటాను. సరేలే గాని ఈరోజు ఏం వండుతున్నావు?
అబ్బో, మీరేనా అడుగుతున్నారు?
నువ్వే కదా వదిలేయమని చెప్పావు. నేను మారాను, అందుకని అడుగుతున్నాను. నువ్వేమో ఎగతాళి చేస్తున్నావు.
నిజమే, ఇదంతా నన్ను నమ్మమంటారా ఏంటి?
అవును సుశీల, ఈ పీనాసితనం ఇక వదిలేశాను. ఇప్పటి వరకు జరిగింది చాలు.
నన్నెలా నమ్మమంటారండి అంటుంది సరదాగా.
సరే పద అయితే మీ అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్దాం. అక్కడ ఒక నాలుగు రోజులు గడుపుతాం. ఆ చుట్టూ ఉన్న దేవాలయాలు అన్నీ కూడా నీకు చూపిస్తా.
బాబోయ్, పెళ్ళైన దగ్గర్నుండి అడుగుతున్నాను నన్ను తీసుకెళ్లమని. ఎన్నాళ్లకి మోక్షం వచ్చింది గనక. సరే, ఎప్పుడెళ్దాం? నేను సామాన్లన్నీ సర్ది పెట్టుకుంటాను.
ఎల్లుండి బయలుదేరదాం. ఒక నాలుగు రోజులకు సరిపడా బట్టలు అవి మన ప్రయాణానికి సర్దిపెట్టు.
ఇద్దరు భార్యాభర్తలు రెండు రోజులు పోయాక సుశీలమ్మ అన్నయ్య వదిన వాళ్ళింటికొస్తారు
బావా, మీరు శంకరం, మా చెల్లి కూడా మాతో రండి. అలా దేవాలయాలు తిరిగొద్దాం
అని అంటాడు. సుశీలమ్మ, అన్నయ్య, వదిన చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు సుశీలమ్మ ఊర్లో జరిగిన మామిడి తోట విషయం తర్వాత సుందరయ్య రామారావుని బుద్ధి చెప్దామనుకుంటే ఆ సైకిల్ కోసం మళ్లీ మళ్లీ డబ్బులు కట్టడం, ఎంత పీనాసిగా ఉంటే అంత ఖర్చు అంతకు రెట్టింపవడం అంతా వాళ్ల అన్న వదినకి వివరిస్తుంది
మావయ్య, ఈ జాతరలో నాకు బెల్లం చిల్లు, కొత్త బట్టలు కొనిపెడతావా? ఒరే శంకరం మావయ్యని అలా అడగకూడదు, నేను కొనిపెడతానులే
అని శంకరం సుశీలమ్మ వాళ్ళ అన్నయ్య అంటాడు.
ఊరుకోండి బావగారు, చిన్నపిల్లాడు ఏదో సరదాగా పడుతున్నాడు, నేను కొనిపెడతానులేండి.
సుశీలమ్మ అన్నా వదిన ఎంతో ఆశ్చర్యపోయి సంతోషపడతారు. అలా నాలుగు రోజులు కలిసి తిరిగాక సుందరయ్య, సుశీలమ్మ వాళ్ళ ఊరికి వచ్చేస్తారు. సుశీలమ్మ రామారావుతో, అన్నయ్య, మా ఆయన పిసినారితనం వదిలేశారు, చాలా మార్పొచ్చింది. ఇదంతా నీ వల్లే జరిగింది. అందుకు మీకు చాలా ధన్యవాదాలు.
నీకు ఈనాసి మొగుడుతో నువ్వు పడుతున్న బాధలన్నీ మీ వదిన నాకు చెప్పిందమ్మా. అందుకనే నేను నా స్నేహితుడు సుందరయ్యని మార్చాలని నేనే మామిడి తోటలో దొంగతనం చేయించాను. అప్పటికి సుందరయ్యలో మార్పు రాలేదు. నా చేతన డబ్బులు ఖర్చు పెట్టిద్దామని వేరే ఊరు జాతరకు వెళ్దామని ఆలోచన చేశాడు. బుద్ధి చెప్పాలని నేను ఆ సైకిల్ని ఆ ఊర్లో మా చుట్టాలింట్లో దాచిపెట్టాను. మళ్ళీ డబ్బులు కట్టించాను. అప్పుడు సుందరయ్యలో మార్పు వచ్చింది.
అవునన్నయ్యా, నీ మేలు మర్చిపోలేను. అన్నా వదిన కూడా చాలా సంతోషపడ్డారు. నా మొగుడి పీనాసితనమంతా పోయింది. నీకు వదినకు నా ధన్యవాదాలు అని అంటుంది. అప్పుడే సుందరయ్య వస్తాడు. రామారావు తను కట్టించుకున్న డబ్బులన్నీ సుందరయ్య చేతిలో పెట్టి నా పీనాసితనం పోవాలంటూ ఇలా చేశానని అంటాడు. సుందరయ్య రామారావుని ఎంతో అభిమానంగా ఆలింగనం చేసుకుంటాడు. అమరావతి అని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రంగయ్య అనే వ్యక్తి తన తల్లిదండ్రులతో తన భార్యతో నివసిస్తూ ఉండేవాడు. ఒకప్పుడు బాగా బ్రతికిన కుటుంబం పెద్ద వరదల కారణంగా ఆస్తులు మొత్తం పోగొట్టుకుని ఒక చిన్న పూరిగుడిసెకి చేరుకున్నారు. ఒకరోజు రంగయ్య తండ్రి సింగయ్య,
ఈ వయసులో పని చేస్తుంటే నాకు ఆరోగ్యం అస్సలు బాగోవడం లేదు బాబు. నేను ఎక్కువ పని చేయలేకపోతున్నాను. మీ అమ్మ కూడా పని చేయలేకపోతుంది. నువ్వు నీ భార్య ఇద్దరు మా కోసం కష్టపడుతున్నారు. మేము దాన్ని చూడలేకపోతున్నాం. నీ చేతితో కాస్త విషం పెట్టి మేము ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాము.
ఆ మాటలు వినగానే రంగయ్య ఏడుస్తూ
ఏంటి నాన్న మీరు మాట్లాడేది? మీరు మాట్లాడేది నాకు అస్సలు నచ్చలేదు. మీరు నన్ను కని పెంచి పెద్దవాణ్ణి చేసింది మీ చావుని కోరుకోవడం కోసమా? నా భార్య నేను ఎంత కష్టమైనా పడి మిమ్మల్ని బాగా చూసుకుంటాం నానా.
అని తల్లిని తండ్రిని పట్టుకుని ఏడుస్తాడు. భార్య అది చూసి చాలా బాధపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు రంగయ్య, రంగయ్య భార్య లక్ష్మి ఇద్దరూ కూడా పనికెళ్తారు. ఆ రోజు చాలా కష్టపడి పనిచేస్తారు. పని పూర్తవుతుంది. యజమాని వారిని పిలిచి,
ఈరోజు పని పూర్తయింది, బాగా పనిచేశారు. అందుకే మీకు కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తున్నాను. రెండు రోజుల దాకా మళ్ళీ పనేం లేదు. రెండు రోజుల తర్వాత మళ్ళీ కనిపించండి.
అని యజమాని చెప్పడంతో వాళ్ళు డబ్బులు తీసుకుని సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. మార్గమధ్యంలో లక్ష్మి, ఈరోజు మన కుటుంబమంతా కడుపు నిండా మూడు పూటలా భోజనం చేయొచ్చండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది లక్ష్మి. ఈరోజు నేను అస్సలు మర్చిపోలేను
అని వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక దొంగ వాళ్ళ చేతిలో ఉన్న ధనం తీసుకుని పరిగెడతాడు. ఇక వాళ్ళిద్దరూ చాలా భయంతో దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి అంటూ అరవడం మొదలు పెడతారు. ఆ దొంగ చాలా వేగంగా పరుగు తీస్తాడు. రంగయ్య వేగంగా పరుగు తీసి ఆ దొంగని పట్టుకుంటాడు.
నన్ను క్షమించండి, మా అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదు. బయట పని కూడా దొరకడం లేదు. అందుకే నేను ఈ పని చేశాను. నన్ను క్షమించండి. తిండి తిని రెండు రోజులవుతుంది
అని ఏడుస్తాడు. ఆ దొంగని చూసి బాధపడి అతనికి కొంత డబ్బులిచ్చి పంపించేస్తాడు. ఇంతలో భార్య అక్కడికొస్తుంది. రంగయ్య జరిగిన విషయమంతా చెప్తాడు. ఆమె ఆ మాటలు విని చాలా బాధగా, పాపం, ఎందుకు మనకి దేవుడు ఇలాంటి జీవితాలిస్తాడు? మనం కూడా అందరిలాగా బ్రతకాలని కోరుకుంటాం కదండి. కాని భగవంతుడు మనల్ని అలా ఎప్పటికీ చూడడు. పేదరికంలో ఉన్నవాళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ఉంటారు. పేదవాడికి అన్ని కష్టాలొస్తాయి.
లక్ష్మి, పేదవాడికే అన్ని కష్టాలు వస్తాయి, కానీ ఏదో ఒకరోజు అంతా తారుమారైపోతుంది. భగవంతుడు కష్టపడేవారిని ఖచ్చితంగా దీవిస్తాడు లక్ష్మి. ఆ రోజు కోసం మనం ఎదురు చూస్తూ ఉండాల్సిందే.
ఇక వాళ్ళిద్దరూ చాలా బాధగా ఇంటికి తిరిగెళ్తారు. వాళ్ళలా ఇంటికెళ్ళేసరికి వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయి ఉంటుంది. రంగయ్య తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ అక్కడ నిలబడి చూస్తూ ఉంటారు.
నాన్నగారు, ఏమైంది? ఎందుకు ఇలా జరిగింది? మీకేం కాలేదు కదా? ఇద్దరం బయటకు వచ్చాం బాబు. ఉన్నట్టుండి గోడ ఒక్కసారిగా పడిపోయింది.
మీకేం కాలేదు కదా, అదే సంతోషం. బహుశా చెదలు పట్టి ఉన్నాయి కదా, అవి విరిగినట్లున్నాయి. అందుకే గోడకి సరైన ఆధారం లేక పడిపోయింది. ఇక వాళ్ళు ఆ రోజు ఇంటి బయట వంట చేసుకుని తింటారు. దాని గురించి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ అలాగే నిద్రపోతారు. రంగయ్య లక్ష్మికి మాత్రం నిద్ర పట్టక ఇద్దరూ అక్కడే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏవండి, మనం దీని గురించి ఆలోచించి ఏం సాధించగలం చెప్పండి? మన జీవితాలు మారాలంటే ఎవరైనా మనకు సహాయం చేయాలి, లేదా ఉదయం నుంచి సాయంత్రం దాకా బాగా కష్టపడాలి. ఒక పని లేకపోతే మరో పనికి వెళ్ళాలి. అప్పుడే మనం అనుకున్నది మనం సాధించడానికి అవకాశం ఉంటుంది.
అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను లక్ష్మి. నువ్వు నేను పట్నం వెళ్దాం, కష్టపడి పని చేద్దాం. అమ్మ వాళ్ళని ఇక్కడే ఉంచుదాం. నెల నెలా కొంత డబ్బుని వాళ్ళకి పంపిస్తూ ఉందాం. ఏమంటావు?
మీరేం చెప్తే నేను అదే చేస్తానండి అని అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు తల్లి తండ్రిని ఒక అద్దె ఇంట్లో ఉంచుతారు. రంగయ్య లక్ష్మి వాళ్ళకి పట్టణం వెళ్తున్నామని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న కొంత డబ్బునిచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. నిజానికి రంగయ్య తల్లిదండ్రులకి రంగయ్య పట్టణం వెళ్ళడం అస్సలు ఏమాత్రం ఇష్టం లేదు. కాని తప్పదని ఊరుకుంటారు. భార్యాభర్తలిద్దరూ పట్టణం వెళ్ళిన తర్వాత ఇద్దరికీ కూరగాయలు, పండ్లు అమ్మే దుకాణంలో జీతానికి పని దొరుకుతుంది. నిద్ర కూడా లేకుండా అక్కడ కష్టపడుతూ డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళకి వచ్చిన డబ్బులతో కొంత డబ్బులు దాచిపెడుతూ మిగిలిందికి ఇంటికి పంపిస్తూ ఉంటారు. అలా సంవత్సరం తిరిగేలోపే చాలా డబ్బు సంపాదిస్తారు. అప్పుడు,
లక్ష్మి, ఇప్పుడు వ్యాపారంలో మెలకువలన్నీ నేను బాగా నేర్చుకున్నాను. ఏం చేస్తే లాభం వస్తుందో, ఎలా చేస్తే డబ్బులు బాగా సంపాదించగలమో ఈ సంవత్సరంలో నేను బాగా తెలుసుకున్నాను. ఇక సొంతంగా మనమే వ్యాపారం ఎందుకు పెట్టుకోకూడదని ఆలోచన వచ్చింది లక్ష్మి. నువ్వేమంటావు చెప్పు?
ఖచ్చితంగా అండి, మనం వ్యాపారమే చేద్దాం. కానీ ముందు అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్దాం. వాళ్ళకంటూ ఒక చిన్న ఇంటిని ఏర్పాటు చేసి మళ్ళీ ఇక్కడికొద్దాం. ఇప్పుడు మనం ఇల్లు కట్టడానికి కూడా డబ్బుంది. ఇల్లు కడితే మనం అద్దె డబ్బుల్ని మిగిల్చిన వాళ్ళం అవుతాం కదా. మంచి ఆలోచన అని అంటాడు రంగయ్య. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా పట్టణం నుంచి తిరిగొస్తారు. అక్కడ వాళ్లకు జరిగిన విషయం అంతా చెప్పి ఇల్లు కట్టడానికి నిర్ణయించుకుంటారు. కొన్ని రోజుల్లోనే ఇల్లు కట్టడం పూర్తయిపోతుంది. రంగయ్య తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఆ ఇంట్లోకెళ్తారు. అప్పుడు రంగయ్య తండ్రి,
బాబు, మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. మొదట మిమ్మల్ని విడిచి ఉండేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు కష్టపడుతుంది మన భవిష్యత్తు బాగా ఉండాలని ఆలోచించి అని ఇక తప్పడం లేదు బాబు.
అవును బాబు, మీరు చెయ్యాలనుకున్న వ్యాపారం విజయవంతం అవ్వాలని, మన కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా రాత మారుతుందమ్మా. ఒకప్పుడు మనం ఒక పూట తినడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు మూడు పూటలు సంతోషంగా తింటున్నాం కదా. ఇంకా రోజులు చాలా సంతోషంగా మారతాయి.
అని వాళ్ళకి మరింత ధైర్యాన్ని చెప్తాడు. ఇక భార్యాభర్తలు రెండు రోజులు అక్కడే ఉండి తిరిగి పట్టణానికి వెళ్ళి ఒక మంచి ప్రదేశంలో వ్యాపారాన్ని మొదలు పెడతారు. వ్యాపారం చాలా చక్కగా సాగుతూ ఉంటుంది. వాళ్ళు డబ్బు కూడా బాగా సంపాదిస్తూ ఉంటారు. వ్యాపారం అధిక లాభాల్లో దూసుకెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో అక్కడికి గోవిందయ్య అనే వ్యక్తి వస్తాడు. అతడొక బిచ్చగాడు. అతడు అందరినీ భిక్షాటన చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. అతనేమో రంగయ్య దగ్గరకొచ్చి,
బాబు, తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండి బాబు. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకుని బ్రతకొచ్చు కదా. నాకు ఎవరు పని ఇవ్వడం లేదు బాబయ్య. సరే, ఎవరు ఇవ్వకపోతే ఏమి, నేను పనిస్తాను, నువ్వు చేస్తావా?
ఆ మాట వినగానే గోవిందయ్య తన మనసులో,
పని ఇప్పిస్తానంటున్నాడు, కష్టపడి పని చేయడం నా వల్ల ఎలా అవుతుంది? ఇలా అడుక్కొని తినడానికి బాగా అలవాటు పడ్డానయ్యే. నిజానికి ఇదే చాలా బాగుంది. ఈ విషయం చెప్తే వాళ్ళు అస్సలు ఏమనుకుంటారో ఏంటో. ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? పని చేయడం ఇష్టం ఉందా లేదా? ఏమి అనుకోకండి బాబు, నాకు పని ఇప్పిస్తారు బాగానే ఉంది గాని నాకు నెలవారీ జీతం ఎంత ఇవ్వగలరు? నీకు నెలవారీ జీతం పదివేలు ఇవ్వగలను. నేను రోజుకి ఇలా అడుక్కొని పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదిస్తున్నానయ్యా. బావయ్యా, ఇప్పుడు చెప్పండి, మీ దగ్గర పని చేయమంటారా?
మీరు కేవలం వచ్చే డబ్బులు చూసుకుంటున్నారు, కానీ అగౌరవంతో వచ్చిన డబ్బు, కష్టం లేకుండా వచ్చిన డబ్బు, కష్టపడకుండా వచ్చిన సంపద నిలవదు
దానం చెయ్యండి అంటే ఏదేదో మాట్లాడుతున్నారు. మీ మాటలు నాకు అస్సలు నచ్చలేదు
అని చాలా కోపంగా వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి.
డబ్బు కోసం సులభమైన మార్గాలు ఎంచుకున్న వాళ్ళు కష్టపడి పని చేయాలన్న మనసుతో ఎప్పుడూ కోల్పోతారు లక్ష్మి. మనం వారిని మార్చాలి అనుకోవడం మన మూర్ఖత్వం. అతని గురించి మనకెందుకు? మనం మంచి చేయాలని అనుకున్నాం, కానీ అది అతనికి నచ్చలేదు. మనమేం చేయలేం
అని అంటాడు. ఇక లక్ష్మి కూడా సరేలే అని తన పని తను చేసుకుంటుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత గోవిందయ్య ఒక రోడ్డు మీద కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. దానిని గమనించిన రంగయ్య, లక్ష్మి వెంటనే అతన్ని వైద్యుని దగ్గరకు తీసుకెళ్తారు. వైద్యులు అతన్ని పరీక్షించి పాడైపోయిన ఆహారం తినడం వల్ల ఇలా అయ్యింది అని చెప్తారు. రంగయ్య సంచిలో ఉన్న డబ్బుతో అతనికి వైద్యం చేయిస్తాడు. అతడు బ్రతికి బట్ట కట్టడానికి వారం రోజులు పడుతుంది. వారం రోజులు కూడా డబ్బు చాలానే అవుతుంది. ఆయన సంపాదించిన సంపాదనలో సగానికి పైగా సరిపోతుంది. ఇప్పుడు గోవిందయ్య రంగయ్య వాళ్లతో,
సమయానికి మీరు నన్ను కాపాడారు కాబట్టి సరిపోయింది. లేదంటే నేను నా బిడ్డకి నా భార్యకి దూరం అయ్యేవాడిని.
భార్యాబిడ్డలుండి కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు
వాళ్ళు మారుమూల పల్లెటూరులో ఉంటారమ్మా. వారిని బ్రతికించడం కోసం పట్టణం వచ్చాను. అప్పుడు నాకు ఎక్కడ పని దొరకలేదు. ఇక చివరిగా బ్రతకడం కోసం, నా భార్య పిల్లల్ని బ్రతికించడం కోసం భిక్షాటన మొదలుపెట్టానమ్మా. నేనిక్కడ ఏం చేస్తున్నానో వారికి తెలీదు. నెల నెల డబ్బులు పంపిస్తూ ఉంటాను. నాలుగు నెలలకొకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటాను
అని తన కష్టాల గురించి చెప్తాడు. దానిని విని వాళ్ళు కొంచెం బాధగా, చూడండి, ఏదో ఒకరోజు వాళ్లకు నిజం తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని అసహించుకుంటారు. మీరు కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయి అయినా నిజాయితీగా పనిచేసి సంపాదించారని భావించి మిమ్మల్ని వాళ్ళు ప్రేమగా ఆహ్వానిస్తారు. నిజం తెలిస్తే ఖచ్చితంగా అసహించుకుంటారు. ఇప్పటికైనా తెలుసుకోండి, మీరు ఇప్పటిదాకా సంపాదించిన సంపాదనంతా మీ ఆరోగ్యం బాగుపడ్డం కోసమే సరిపోయింది. కష్టపడకుండా వచ్చిన సొమ్ము నిలబడదు. ఆ మాటలకి గోవిందయ్య,
నా దగ్గర ఉన్న డబ్బుతో నేను వ్యాపారం ఏమైనా చేస్తాను. నాకు వ్యాపారంలో మెలకువలు చెప్తారా?
అందుకు వాళ్ళు తప్పకుండా చెప్తామని అంటారు. అతనికి మెలకువలు చెప్పడంతో అతను కొత్తగా ఒక వ్యాపారం మొదలు పెడతారు. దాన్నుంచి లాభాలు పొందుతూ గౌరవంగా బ్రతుకుతాడు. ఇదంతా చూసిన లక్ష్మీరంగయ్య కూడా చాలా సంతోషపడతారు.